హాయ్, నమస్తే అందరికీ. నేను మీ స్నేహ. Village Tv తీరొక్క ముచ్చట్లు చూస్తున్న వాళ్ళందరికీ నమస్తే. ఈరోజు నేను ఒక మంచి సింగర్ని మీ ముందుకు తీసుకొచ్చాను మీ అందరికీ పరిచయం చేయడం కోసం. అంటే కొత్తగా పరిచయం ఏం కాదు, చాలా కొన్ని వందల పాటల్ని ఆల్రెడీ మనకు యూట్యూబ్లో తన నోట విన్నాము. అంత మధురమైన వాయిస్ని మళ్ళీ ఒకసారి మీ ముందుకు తీసుకొచ్చా. సో ఈరోజు తనతో మన ముచ్చట ఎట్లా సాగుతుందో ఓపెన్ హార్ట్గా హార్ట్ఫుల్లీ తనతో మాట్లాడదాం, ఓకేనా? చలో, నమస్తే లావణ్య గారు, బాగున్నారా?
నమస్తే అక్క. బాగున్నా
చాలా డేస్ నుంచి మిమ్మల్ని ఇంటర్వ్యూకి తీసుకోవాలని చాలా ట్రై చేసిన, కానీ ఇవాళ ఫస్ట్ టైము చాలా లాంగ్ టైం తర్వాత మీరు మాకు కలవడము చాలా హ్యాపీగా ఉంది.
అక్క. అక్క
ఒక్కసారి మన ప్రేక్షకుల కోసం మీ పరిచయం.
హాయ్ అందరికి నమస్తే, నేను మీ Singer Lavanya. మాది వచ్చేసి సిద్దిపేట జిల్లా రామన్పట్ల గ్రామం నుండి వచ్చానక్క.
ఓకే, మరి మీ ఎడ్యుకేషను, పేరెంట్స్ బ్యాక్గ్రౌండ్?
పేరెంట్స్ అమ్మ నాన్న ఇద్దరు వ్యవసాయం చేస్తారు.
ఓకే,
నేనైతే డిగ్రీ సెకండ్ ఇయర్ ఇప్పుడు.
అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, ఇద్దరు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, మీరే చిన్న, ఇంకా ఫుల్ హ్యాపీ అన్నట్టు <laughs> బాగా ఎంజాయ్ చేస్తుంటారా?
ఇద్దరు అక్కలు, మ్యారేజ్ అయిపోయింది ఇద్దరికి, నేనే చిన్న. అవును అవునక్క.
మొత్తం పెత్తనం అంతా మీదే కావచ్చు ఇంట్లో.
ఏ నాదేముండదు.
<laughs> అల్లరి చేస్తుంటావా?
చేస్తా అక్క.
ఓకే, ఎడ్యుకేషన్ ఎక్కడ చేశారు?
సిద్దిపేట.
సిద్దిపేటలోనే. ఇప్పుడు ఏంటి, ఏం చదువుతున్నారు?
Degree second year.
Second ఇయరా? ఓకే, కాలేజ్ నడుస్తుందా ఇప్పుడు?
నడుస్తుంది.
ఓకే, సరే. ముందుగా మన ప్రేక్షకుల కోసం ఫస్ట్ టైం మీకు బాగా ఇష్టమైన పాట లేదన్నా అంటే పేరు తెచ్చిన పాట ఏదన్నా?
పేరు తెచ్చిన పాట అంటే నామదేవన్న దాంట్లో ఉంటుంది, నామదేవన్న ఛానల్లో బుద్ధిగల్ల లాగే అన్న సాంగ్, అది పాడుకో.
ఓకే, అవును, లేక పాట నేను కూడా విన్నాను స్టార్టింగ్లో. ఓకే, మీరు పాడిన తర్వాత ఒక క్వశ్చన్ అడుగుతాను నేను. ఓకే,
బుద్ధి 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 గల్లా లవ్ బుద్ధి గల్లలాగే బుద్ధులెవరు నేర్పినారే లాగెమ్మో నాయిలాగే, సిటపాట సినుకులొచ్చే పొలిమేర పచ్చవాడే పొట్ట నిండా మేసిరాయే లాగెమ్మో నాయిలాగే. ఇదక్క అక్క
సూపర్. అసలు మ్యూజిక్ అనేది వాయిస్లోనే వినబడుతుంది నాకు ఇక్కడ, <laughs> మ్యూజిక్ అవసరం లేదు, ఇంకా రిధమ్ అంతా మీ వాయిస్లోనే వచ్చేస్తుంది.
అక్క thank you అక్క.
అండ్ దీని తర్వాత మేకప్ పాట కూడా ఈ మధ్యకాలంలో మేకప్ మీద ఒక పాట, జనగ మీద ఒక పాట అట్లా ఉన్నాయి కదా, ఎందుకు ఇంత డిఫరెంట్గా ఎందుకు చూస్ చేసుకున్నారు?
అవును అవును. సేకరణ సాంగ్స్ అక్క.
సేకరణ పాటలు మీరే సేకరిస్తుంటారు కదా ఎక్కువగా.
అవును.
ఓకే, మరి అంటే ఇప్పుడు నామదేవ్ అన్న ఈ పాట చేశారు కదా, అప్పుడు అన్న తీసుకున్న సేకరణ పాటేనా లేక మీదేనా?
నాదే నాదే ఒక సాంగ్ ఉంటే చూడమ్మా అని చెప్తే చూసిన చేసిన.
మీ నుంచి చూసి మీరంటే ఫస్ట్ ఇంట్రొడక్షన్ అదే పాటతోనా స్టార్టింగ్లో రావడం కూడా? నేను అప్పుడు మిమ్మల్ని వీడియోలో చూసినప్పుడు అనుకున్నా, నేను చూశాను అద్భుతమైన వాయిస్ ఉంది, అమ్మాయికి మంచి ఫ్యూచర్ ఉండాలి అని అప్పుడు అనుకున్నా.
అక్క thank you అక్క.
ఎట్లా వస్తాయి అవకాశాలు అని ఆలోచించిన అప్పుడు నేను స్టార్టింగ్లో మిమ్మల్ని చూసినప్పుడు మీకు మీరు వీడియోస్ చేసుకోవడము, టిక్ టాక్ ఉండే కదా అప్పుడు, టిక్ టాక్తో వాటితో పబ్లిసిటీ అదంతా ఇచ్చినప్పుడు అరే మంచి వాయిస్ ఉంది తనకి ఎందుకు ఆఫర్లు రావట్లేదు అని అనుకున్న డేస్ ఉన్నాయి నాకు.
అక్క అవును. అవును అక్క అక్క.
సో అంటే మీకు అప్పుడు ఏమనిపించేది, ఆఫర్లు వస్తే బాగుండు అట్లాంటివి ఏమన్నా ఉండేనా? సేకరణ పాటలు
నాకు బుద్ధిగల్లా లాగే సాంగ్ పాడిన తర్వాత కంటిన్యూగా ఆఫర్లు వచ్చినాయి.
వచ్చేసినాయి.
ఇప్పటివరకు ఒక త్రీ హండ్రెడ్ పైన పాడిన.
మూడు వందల పైన పాటలు. వావ్, సూపర్ అసలు, చాలా అద్భుతం అది.
Thank you అక్క.
నెక్స్ట్ అంటే మీరు స్టార్టింగ్ నేర్చుకున్న పాట మీ బాల్యంలో కానీ?
ఈ సేకరణ సాంగ్సే పాడుతున్నా చిన్నప్పటి నుంచి వెళ్ళి.
ఓకే.
వాళ్ళు అమ్మ వాళ్ళు వాళ్ళు వీళ్ళు నేర్పించేటి.
అమ్మ కూడా పాడుద్దా?
అమ్మ పాడుతుంది, డాడీ పాడతాడు.
అమ్మ అమ్మ నేర్పించిన ఫస్ట్ సాంగ్?
జో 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 కుమారా అని ఉంటుంది, అది పాడుతున్నా.
ఓకే. లవకుశ మీద సంథింగ్ ఉంటుంది కదా, అదే పాటనా? తర్వాత స్కూలింగ్లో
అవును, కాకపోతే అది నాగలక్ష్మి శ్రీకాంత్ వాళ్ళు చేసిర్రు ఆ సాంగ్, ఇది సేకరణ సాంగ్.
ఆహా, యూట్యూబ్లో వచ్చేసింది అది. ఓకే. స్కూల్ టైమింగ్స్లో కూడా పాడుతుండే వాళ్ళ? ఎట్లాంటి పాటలు అంటే దేశభక్తి, ఫోకేనా అక్కడ కూడా?
పాడుతున్నా. అట్లాంటిది ఏం లేదు, Folk సాంగ్సే.
ఓకే. ఒక్క పాట గుర్తుందా మీకు అప్పుడు ఏమన్నా స్కూలింగ్?
గుర్తుంది. సిననాడు నా బిడ్డ సిక్కుళ్ళు పెడితే గోరుజీ కూడాయి గోరుజీ కూడాయి గొలలెత్తి కాసే గోరుజీ కూడాయి. అలనాడు నా బిడ్డ నిగంబు పెడితే అనిగంబు తీగంత అనిగంబు తీగంత అల్లి బిల్లాయే అనిగంబు తీగంత. నల్ల వంకాయ కూర తిన్నవా తండ్రి నల్ల మొక పోనీకి నల్ల మొక పోనీకి నన్నిచ్చినావా నల్ల మొక పోనీకి. పచ్చి చేపల కూర తిన్నావా తండ్రి పడువడ్డ కొంపలకు పడువడ్డ కొంపలకు దారబోసినవా పడువడ్డ కొంపలకు.
ఓకే, ఈ పాట వచ్చింది కదా యూట్యూబ్లో, ఎవరు మన నాకు శ్రీకాంత్ వీళ్ళు మీరిద్దరు కలిసి పాడిన పాట.
అవును అవును, శ్రీకాంత్ నేను పాడిన. అవును
బాగుంది మీనింగ్ కూడా. అంటే నన్ను అట్లాంటి ఇంట్లోకి ఎందుకు ఇచ్చారు అనేది మీనింగ్ దీనికి, ఈ పాటకి.
అక్క.
ఆహా, ఓకే. సో నెక్స్ట్ అంటే మీకు బాగా పేరు తెచ్చినటువంటి పాట?
బాగా పేరు తెచ్చిన పాట అంటే నాయిదొర సాంగ్. కాలా కాలాల కాడాన నాయిదొరో ఏటి కాలాల కాడాన నాయిదొరో నాకు దైవం దొరికిన బావానా నాయిదొరో ఆ దైవం తీసుకొని నా నాయిదొరో అంగాడి నేనే పోతే అంగాడి నేనే పోతే అంగట్లాకొచ్చినది గుణ సుందారి సిరేనా నాయిదొరో సిర చూసి దరజయ్యో నా నాయిదొరో.
ఈ పాటలో female version, male version, D J చాలా మోగిపోయింది కదా అప్పుడు మొత్తం డీజేలలో, సౌండ్ బాక్స్లలో ఎక్కడ విన్నా కూడా ఇదే పాట మొత్తం కంప్లీట్గా.
Male version duet. అవునక్క. అవునక్క. అవును
సో ఈ పాటతో మీకు బాగా క్రేజ్ వచ్చిందా?
అవును.
మీకు ఫస్ట్ అవకాశం ఇచ్చిన వాళ్ళు అంటే పాడడానికి, నువ్వు పాడుతూ వాయిస్ ఉంది నీకు అని గుర్తింపు ఇచ్చిన వాళ్ళు ఎవరు?
చిన్నగుండెల్లి పరమేశ్ అన్న అని రైటర్ అండ్ సింగర్, సిద్దిపేట వాళ్ళది కూడా, సిద్దిపేట పక్కన చిన్నగుండెల్లి విలేజ్.
ఎక్కడ ఉంటారు అన్న? అచ్చా, సిద్దిపేటేనా? అచ్చా,
ఛాన్సెస్ కోసము అడిగాను, అన్న ఇట్లా ఏదన్నా అంటే చూడండి అంటే సిద్దిపేటలో సత్యమన్న స్టూడియో అని ఉంటుంది, అక్కడ తీసుకెళ్ళి నాకు ఛాయిస్ ఇప్పించిండు.
ఓకే. ఫస్ట్ అవకాశం. అప్పుడు ఏం పాట పాడారు?
అప్పుడు కంకర కొట్టే కన్నయ్య పిల్లగాను పాడిన ఒక సాంగ్.
Folk.
దాని తర్వాత బుద్ధిగలలాగా పాడిన, బుద్ధిగలలాగా ఫుల్ హిట్ అయ్యి అప్పటి నుండి.
అప్పటి నుంచి అవకాశాలు రావడం స్టార్ట్ అయింది. కానీ నిజంగా అంటే నా కండ్ల ముందు అంటే మేము చూస్తుండగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు ఫీమేల్ సింగర్స్లో అంటే మీరే ఫస్ట్.
అక్క
అట్లా చాలా గొప్ప విషయం. ఈ రోజు ఇవాళ స్టేజెస్ మీద కానీ నలుగురు మెప్పు కానీ సన్మానాలు కానీ అందుకుంటున్నారంటే చాలా craze.
అవునక్క.
Very happy to that.
Thank you అక్క.
ఓకేరా లావణ్య, చిన్నప్పటి నుంచి పాడుతున్నావు కదా, ఉద్యమం టైంలో ఉన్నావా?
అవునక్క.
తెలంగాణ ఉద్యమంలో
లేనక్క, ఎండింగ్లో వచ్చిన.
ఎండింగ్లో, అంటే చిన్న ఏజ్ అన్నట్టు అప్పుడు.
చిన్న ఏజ్ అప్పుడు.
ఇప్పుడు అన్ని సేకరణ పాటలు అన్నీ కూడా ఫోక్లోనే పాడుతున్నావు కదా, ఇట్లా ఏమన్నా ప్రేమ పాటలు అట్లాంటివి ఏమన్నా ట్రై చేసావా?
అవును.
ఇప్పటివరకు ఏమైనా వచ్చినాయి అట్లా?
పాడలేదక్క.
అంటే అవకాశాలు రాలేదా లేకపోతే మీకు ఇంట్రెస్ట్ లేక పాడలేదా?
అవకాశాలు వచ్చినాయి ఒకటి రెండు, కానీ పాడలేదు.
ఇష్టం లేదు. <laughs> ఎక్కువ Folk మీదే కాన్సన్ట్రేట్ చేశారు.
అట్లాంటివి పాడడం. అవును.
ఫోక్లో లైక్ కొన్ని సెంటిమెంట్ కూడా బాగా అన్నట్టున్నారు కదా, ఒక పాట మాకోసం.
అవును. సెంటిమెంట్కి సంబంధించి అంటే జాజి కురులది జాలది బండా, జాజి కురులది జాలది బండా, జారి పడితేనే విధి ఏమో తంట, జాలి కురులది జాలది బండా, అత్తగారట మా ఎత్తగారు, అత్తగారట మా ఎత్తగారు, నన్ను దోలుకపోనచ్చినారు, అత్తగారట మా ఎత్తగారు, నెగులానీయది గయ్యాలి అత్త, నెగులానీయది గయ్యాలి అత్త, నెగులానీయది గయ్యాలి అత్త, ఇరుగు పొరుగేమో నాకేమో కొత్త, నెగులానీయది గయ్యాలి అత్త, ఏనుగు నాటేటి నా చిన్న నాన్న, ఏనుగు నాటేటి నా చిన్న నాన్న, గడ్డ పారన్న ఎదురుంగ దేవా, ఏనుగు నాటేటి నా చిన్న నాన్న, అడ్డగోడ మీదున్నవో పిల్లి, అడ్డగోడ మీదున్నవో పిల్లి, అడ్డమన్నా నువ్వురికి రావా, అడ్డగోడ మీదున్నవో పిల్లి, పుట్టాలున్నావో నాగరాజా, పుట్టాలున్నావో నాగరాజా, తోవ కడ్డంబును వండుకోవా, పుట్టాలున్నావో నాగరాజా.
ఈ పాట మీనింగ్ బాగుంది. అంటే రీజన్ ఏంటి అత్తగారింటికి వెళ్ళకుండా ఆపడం అన్న ఆ రీజన్స్ ఎత్తుకుండా?
ఆపడం అంటే అత్తగారింటి దగ్గర సిచ్యువేషన్ మంచిగా లేక, వెళ్ళడం ఇష్టం లేక.
అన్ని పిల్లిని రమ్మని, పాముని అడ్డం రమ్మని, బాబాయ్ నువ్వైనా వచ్చి ఆపు అని, ఇవన్నీ రీజన్సా?
అవునక్క. అదే అదే
చాలా బాగుంది. అంటే ఇది ఏ ఛానల్లో వచ్చింది సాంగ్?
బిఎంసీలో బతుకమ్మ మ్యూజిక్ ఛానల్లో శంకరన్న ఛానల్, పొద్దుపొడుపు శంకరన్న,
బిఎంసి బతుకమ్మ మ్యూజిక్ ఛానల్లో. ఓకే. ఇప్పటివరకు ఎన్ని మూడు వందల పాటల కంప్లీట్గా రికార్డింగ్ మూడు వందల సాంగ్స్ అయిపోయినాయి.
మూడు వందల పాటలు అయిపోయినాయి.
ఇందులో ఎక్కువ అంటే వాళ్ళు రాసినవి, మీరు సేకరించినవి అన్ని మిక్సింగ్లో కలిపి కదా.
సేకరించినవి అన్నీ.
ఒక ఒకవేళ మీకు సినిమాల్లో ఛాన్సెస్ వస్తే వెళ్ళి పాడతారు, ఇంట్రెస్టెడ్ ఉన్నారా మరి?
పాడతాను.
అంటే సినిమా పాటలు అప్పుడప్పుడు ట్రై చేస్తుంటారా ఇంట్లో?
సినిమా పాటలు అయితే ఎప్పుడు ట్రై చేయలేదు, రావు.
ఓకే,
కానీ ఒకవేళ అవకాశం వస్తే నేర్చుకొని పాడతా.
నేర్చుకొని పాడతారు. మ్యూజిక్ ఇట్లా ఏమైనా నేర్చుకున్నారా ఇంట్లోనే అమ్మ వాళ్ళు పాడుతున్నప్పుడు?
లేదు, పాడుతుంటే విని పాడడమే అక్క.
ఏం చేస్తుంటారు అమ్మ వాళ్ళు?
వ్యవసాయం
వ్యవసాయం చేస్తారు. మీరు కూడా వెళ్తుంటారా అమ్మ వాళ్ళతో పొలంకి అట్లా వర్క్ చేయడానికి? అలవాట్లేదు, ఓన్లీ స్టడీస్, పాటలు.
లేదు, అవును అంతే.
మరి చదువుతున్నప్పుడు ఒకవేళ బుక్ ముట్టినప్పుడు ఈ పాటలే యాదొస్తే పాడతారా అంటే చదువుతారా, మొత్తం పాడుకుంటూనే ఉంటారా?
పాడతా. ఇప్పుడైతే మొత్తం పాటల సైడే మలిగిపోయినా, స్టడీ అనేది ఇంట్రెస్ట్ లేదు ఇక.
అదే అనుకుంటున్నా, బుక్కు ముడితే పాటే గుర్తొస్తుందేమో కదా.
పాట వస్తుందా?
సో అంటే డైలీ బిజీగా ఉంటారేమో కదా షెడ్యూల్ అంతా, ఎవ్రీ డే థర్టీ డేస్కి థర్టీ డేస్
అవును. ఉంటున్నా రెగ్యులర్గా, బిజీ బిజీ ఉంటున్నా.
ఎక్కువ ఎక్కడ రికార్డింగ్స్ అవుతుంటాయి మీ పాటలన్నీ?
నామదేవన్న స్టూడియో.
అన్న దగ్గర సిరిసిల్లలో. మిగతావి అంటే ఎక్కువ శాతం అదేనా ఇంకా?
ఎక్కువ శాతం ఇక వస్తున్నా అంటే సిరిసిల్లనే, ఇక సిటీ అంటూ ఏం లేదు. నామదేవన్న స్టూడియోలో రెగ్యులర్గా ఉంటాయి.
లోకల్ అన్నీ
ఇక నామదేవన్న కాకపోతే ప్రవీణ్ అన్న దగ్గర ఉంటాయి.
మ్యాక్సిమం Folk అంటే పెట్టిందే పేరు కదా సిరిసిల్ల, నామదేవ్ అన్న వీళ్ళ దగ్గర ఎక్కువ ఉంటాయి కదా.
అవును.
సో then okay, ఇంకా మీకు మంచి పేరు తెచ్చిన పాటలు, ఎక్కువ మంది మిమ్మల్ని మెచ్చుకున్న పాట, లావణ్య ఈ పాట నీ వాయిస్తో చాలా బాగుంటుంది అని చెప్పిన వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి పాట ఏంటి?
మా డాడీ నేర్పించిన సాంగ్ చిన్నదొర బంగుల మీద అని ఫుల్ హిట్ అయింది మొన్న.
వావ్, చాలా బాగుంటుంది అది. ఎవరు తను, అమ్మాయి పేరు?
శివాని.
శివాని అండ్ వాళ్ళు. ఓకే, ఒక్కసారి మా కోసం ఆ పాట కూడా.
అదే. ఓకే. సిన్నదోరా బంగుల మీద, సిన్నదోరా బంగుల మీద సిటీలయ్యకురో, సిన్నదోరా బంగుల మీద సిటీలయ్యా నీకు నేను, సిటీలయ్యా నీకు నేను మేనా భవానే, సిటీలయ్యా నీకు నేను. పెద్ద దోరా బంగుల కాడ, పెద్ద దోరా బంగుల కాడ రోజు గలువకురో, పెద్ద దోరా బంగుల కాడ నిన్ను చూడక నిమిషముండా, నిన్ను గడువక గడియాలుండా మాటలేలా, నిన్ను చూడక నిమిషముండా.
వావ్ వావ్, సూపర్, చాలా బాగుంది పాట ఇది కూడా.
ఏదక్క thank you అక్క.
అసలు అద్భుతమైన పాటలు ఉన్నాయి మీ దగ్గర, ఇంత మంచి అసలు Folk అంటేనే లావణ్య అనేలా వేసేసుకున్నారు కదా, సిచ్యువేషన్ అంతా కూడా మీ సైడ్ మలిపేసుకున్నారు.
అక్క thank you అక్క. Thank you అక్క.
సూపర్ అసలు. మళ్ళీ ఎప్పుడు ఇంకా మీ మ్యారేజ్ ప్రపోజల్స్ అవి ఏమైనా నడుస్తున్నాయా? ఇప్పుడు ఆలోచన లేదా?
ఏం లేదక్క, లేదు,
ఎడ్యుకేషన్, పాటలు, ఫీల్డ్ ఇదేనా?
అంతే అక్క.
ఓకే, నెక్స్ట్ అంటే ఏమనుకుంటున్నారు, నెక్స్ట్ మీ టార్గెట్ ఏంటి?
ఇంకా నేను ఉన్నత స్థాయికి ఎదగాలనుకుంటున్నా, సినిమా సాంగ్స్ పాడాలనుకుంటున్నా.
కానీ సినిమా పాటలు ఇప్పుడు మీరు ఏం ప్రాక్టీస్ చేయట్లేదు కదా,
ప్రాక్టీస్ చేయలే, ఒకవేళ అవకాశం వస్తే నేర్చుకొని పాడతా ఖచ్చితంగా.
నేర్చుకొని పాడేస్తారు. ఓకే, సూపర్ అసలు. అండ్ ఇంకా మీకు ఇన్స్పైర్గా ఉన్న సింగర్స్ ఎవరైనా ఉన్నారా
నాకు బాగా ఇష్టం అంటే గర్జన అన్న బాగా ఇష్టం.
ఇష్టమైన వాళ్ళు? గర్జనన్న పాటలు బాగా ఇష్టమేనా? అన్న ఎక్కువగా ఉద్యమ పాటలు అవి పాడి ఉన్నారు కదా, మరి అన్న పాటల్లో మీకు ఇష్టమైన సాంగ్ అవునా?
అవును. తల్లి నా పల్లె నేల.
ఒకసారి మాకోసం, అన్న కూడా చూస్తుంటాడు మరి.
ఓకే. తల్లి నా పల్లె నేల నీకున్నదే చరిత్ర చాలా, తల్లి నా పల్లె నేల నల్లని రేగల్లో ఎర్రాని మల్లెలు నెత్తురాల్చుకున్న నేల, తల్లి నా పల్లె నేల నీకున్నదే చరిత్ర చాలా, తల్లి నా పల్లె నేల.
Wow, super super.
ఇదక్క.
అన్న ఇట్లాంటి పాటలు ఎన్నో ఉద్యమం పాటలు కానీ స్పిరిచువల్స్ కానీ చాలా పాడి ఉన్నాడు కదా.
అవును అవును.
అంటే ఇప్పుడు చిన్నప్పటి నుంచి అన్న పాటలు చూస్తున్నారా?
వింటుంటా.
ఇంకా అన్నతో పాటు ఉద్యమ పాటలు వాళ్ళలో ఎవరైనా ఇష్టం ఉన్న వాళ్ళు ఉన్నారా ఇంకా?
ఫీమేల్ సింగర్స్లో కానీ?
హ్మ్, ఇంకా అంటే ఫీమేల్ సింగర్స్ అంటే రమాదేవి అక్క, ఏడువాకు ఏడువాకు నాయ బిడ్డ, ఆ పాటతో బాగా ఇష్టం అక్క నాకు.
బాగా ఇష్టం ఇంకా.
హ్మ్.
ఓకే,
కానీ ఇంతవరకు పరిచయం అయితే లేదు, అక్కను చూడలేదు, పరిచయం లేదు.
లైవ్ అయితే వెళ్ళలేదు, చూడలేదు.
ఆ, లేదు ఇంతవరకు అయితే.
ఓకే, ఆ అవకాశం కూడా వస్తుంది త్వరలో. <laughs> అన్నను కలిసారా గర్జనని?
<laughs> ఆ, లేదు, కాంటాక్ట్ కాంటాక్ట్ ద్వారా మాట్లాడినా కానీ ఇంకా ఫేస్ టు ఫేస్ ఎప్పుడు కలవలేదు.
కాంటాక్ట్. అవునా?
హ్మ్.
ఓకే.
అక్క.
రమాదేవి అక్క పాటలు అంటే బాగా ఇష్టం అని చెప్పి అక్క పాటలో చాలా ఇష్టమైంది, ఎక్కువ విన్న పాట ఏదన్నా మంచి పాట మాకోసం.
అవునక్క. ఆ, ఓకే అక్క, పాడుకుందాం. తాగుబోతు నాయి మొగడు తాళ్ళల్లా వంటాడవ్వా, లొట్టి మెడల వేసుకొని లొల్లి లొల్లి చేస్తాడవ్వా, అత్తమామలు ఆడపడచులు వాడిపోసుకుంటారవ్వా, గిచ్చి కయ్యం పెట్టుకొని బాగోతా మాడుతారవ్వా, ఎవలతోని చెప్పుదూనే నాయి అవ్వో అవ్వా, కష్టమెట్లా తీరుతుందే నాయి అవ్వో అవ్వా.
సూపర్. అసలు స్లాంగ్ మీరు పాడుతున్నప్పుడు తీస్తున్నటువంటి ఆ ల్యాండింగ్ అనేది అద్భుతంగా ఉంది వాయిస్లో.
అక్క thank you అక్క.
సూపర్, మంచి రిధం వినబడుతుంది.
అక్క
అండ్ ఇప్పుడు ఇంత క్రేజ్ వచ్చింది కదా మీకు మీ పాటలకి, మీ ఫీలింగ్ ఏంటి, ఎట్లుంది?
అక్క హ్యాపీగా ఉన్నాక్క.
హ్యాపీగా ఉన్నారా?
ఆ,
అంటే ఇంకా దీంట్లో ఎదగాలి అట్లాంటి ఇంకా ఉన్నారు,
ఉన్నాయి, ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలి అని.
అట్లాంటి ఆలోచనలో ఉన్నారు.
ఉమ్.
సో అంటే మరి ఇంత ఎదుగుతున్న టైంలో మిమ్మల్ని తొక్కేయాలని చూసేవాళ్ళు, లేనిపోని మాటలు అనేవాళ్ళు ఇట్లా ఉంటారు కదా, ఎదురైనాయా అట్లాంటి సిచ్యువేషన్స్?
అట్లా ఉంట ఆ, అట్లా ఉంటారక్క ఖచ్చితంగా, కానీ పట్టించుకోకుండా నా పని ఎందులో చేసుకుంటా. Talent ని ఎవరు దొక్కేయలేరు కదక్క.
ఇంట్లో వాళ్ళు ఎంకరేజ్ ఇస్తుంటారా, అమ్మ నాన్న పాడమని వెళ్ళమని?
ఆ, ఇస్తుంటారు. ఉమ్.
అంటే ఈ ఫీల్డ్లో ఎట్లుంది అంటే?
అంటే మ్, ఇస్తారు, ఓకే, పాడితే సంతోషిస్తారు, కానీ ఎందుకు పోవడం అది ఇది అని మాట్లాడతారు.
ఆడపిల్ల అన్నట్టుగా కూడా, అంటే ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఏదన్నా మాట్లాడుకోవడం అట్లాంటివి.
ఉమ్, ఉమ్, అట్లుంటారు. ఆ. ఆ, మాట్లాడుకోవడం వల్ల అట్లా ఎందుకు అవన్నీ ఎందుకు తిరగడం పాడడం అది ఇది అని అంటారు, కానీ పాడితే మాత్రం సంతోషిస్తారు.
కానీ ఇష్టమైన ఫీల్డ్ కదా.
<chuckles> అదే.
అవును, పాట వచ్చిన తర్వాత సపోర్టింగ్ వేరే ఉంటుంది మళ్ళీ ఎట్లయినా కూడా.
<chuckles> ఆ, అవును. ఆ.
ఓకేనా చెల్లె, నీకు ఇంకా ఇష్టమైన సెంటిమెంట్ సాంగ్స్
ఉమ్, నీలా నీ మొగుడు నీలమ్మ అని మంచి స- మంచిగా ఉంటుంది అక్క సాంగ్.
అంటే నువ్వు పాడినావా అది?
ఆ, నేనే పాడినా, నేను మహేంద్ర అన్న అని ఇద్దరం కలిసి పాడాం ఆ పాట.
అవునా?
బిఎంసీలో పాడాం, బతుకమ్మ మ్యూజిక్ ఛానల్లో.
అవునా? ఓకే.
ఉమ్. నీలా నీ మొగడు నీలమ్మ, నీలా నీ మొగడు నీలమ్మ, ఎందువైనాడే నీలా నీలా నీ మొగడు నీలమ్మ, నీలగిరి కాడ సారంగా, నీలగిరి కాడ సారంగా, నిర్నామైనాడే సారంగా, నీలగిరి కాడ సారంగా.
వావ్, సూపర్ సాంగ్ అసలు. ఈ పాట విని నాకు తెలిసి చాలా మంది ఏడ్చేసి ఉంటారు కదా, పెద్దవాళ్ళు కూడా.
Thank you అక్క. అవునక్క. అవునక్క.
సెంటిమెంట్ బాగుంది దీంట్లో.
అవునక్క.
చూసినాం ఈ పాట కూడా కీర్తన యాక్టింగ్లో కదా, చాలా అద్భుతం అసలు ఆ పాట, మంచిగా చేశారు.
అవునక్క.
ఇట్లాంటి పాటలు నీ దగ్గర చాలా ఉన్నాయన్న విషయం నాకు తెలుసు.
అక్క.
పాడుతున్న కొద్దీ పొద్దంతా గడిచేటట్టే ఉన్నది, విన్నా కొద్దీ వినాలనిపిస్తుంది.
అక్క.
కానీ మా ప్రేక్షకుల కోసం ఒక మంచి జోష్ పాటలు ఒకటి రెండు అట్లా.
ఓకే అక్క.
ఓయి ఓయి ఉయ్యాలో బాలరాజ ఉయ్యాలో బాలరాజ ఉయ్యాలో భాగ్యమేమి ఉయ్యాలో, ఓయి ఓయి ఉయ్యాలో బాలరాజ ఉయ్యాలో, ఓయి ఓయి ఉయ్యాలో బాలరాజ ఉయ్యాలో, ఓయి ఓయి ఉయ్యాలో బాలరాజ ఉయ్యాలో బాలరాజ ఉయ్యాలో భాగ్యమేమి ఉయ్యాలో, సిక్కుడు ఉయ్యాలో చెట్ల కింద ఉయ్యాలో సిక్కెనోయి ఉయ్యాలో బొంగురాలు ఉయ్యాలో.
ఈ పాట ఏంటి, బతుకమ్మ పాట కోసం తయారు చేసింది అది?
లేదక్క, గణపతులకు సంబంధించి కూలలకు సంబంధించి సేకరణ సాంగే.
జనరల్ ఓకే ఓకే పిఎం క్రియేషన్స్లో
పిఎం క్రియేషన్స్లో పార్వత్ మహేష్ వాళ్ళది సాంగ్.
పార్వతి మహేష్ వాళ్ళ సాంగ్. అవునవును విన్నాను, అద్భుతం, చాలా బాగుంది ఈ పాట కూడా.
అక్క thank you.
అట్లనే అరే చెల్లె, నువ్వు ఆ పాడిన పాటల్లో ఒకటి అత్త కోడలు ఇద్దరు కలిసి కొట్టుకొని కింద పడతారు, జుట్టు పట్టి లాక్కుంటారు, ఒక పాట ఉంటుంది కదా అద్భుతంగా.
అవును, ఎల్ఆర్ ఫోక్స్ వాళ్ళది అక్క, లావణ్య అక్క అని వాళ్ళది.
అవునా? ఒక్కసారి ఆ పాట.
ఓకే అక్క. అత్తా గోడన్లు గూడి అట్లు దంచంగా కీసులాట పెట్టుకొని కింద వాడిరి, అరే కీసులాట పెట్టుకొని కింద వాడిరి, అత్తేరి ముండవయ్య ముసల్లి దచ్చనాని మంచ కోడందుకొని మామచ్చెనా, మంచ కోడందుకొని మామచ్చెనా, అత్తన్నార మామగారు తెత్తన్నార బండి కొయ్య, అత్తన్నార మామగారు తెత్తన్నార బండి కొయ్య, శనగ పువ్వులాట కాదు వచ్చి చూడు మామగారు నా చేతుల సండ్రమాను రోకలున్నది.
వావ్, సూపర్ ఉంది అసలు దీనిలో మీనింగ్.
అక్క
నిజంగానే యాక్షన్లో అదంతా చూపించేశారు కదా దాంట్లో ఆ పాటలో.
అవునక్క.
నెక్స్ట్ ఇంకొకటి మేకపోతు మీద ఒక సాంగ్, జనగ మీద ఒక సాంగ్ మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదా, ఆ పాటలు కూడా వినిపించేసాయి మాకు ఇక.
అవును అవును. ఓకే అక్క. మందల్ల మాకెను బారెము జయ్యంగా, మందల్ల మాకెను బారెము జయ్యంగా, పెళ్లి సూపులని తలమురిసెపోతూ, పెళ్లి సూపులని తలమురిసెపోతూ, శ్రీరామనందన మాకే పోతూ, రఘురామనందన మాకే పోతూ, తలకు తాడు పెట్టి గొరగొర గుంజంగా, తలకు తాడు పెట్టి గొరగొర గుంజంగా, కంటె పెడుతుర్రాని తలమురిసెపోతూ, కంటె పెడుతుర్రాని తలమురిసెపోతూ, శ్రీరామనందన మాకే పోతూ, రఘురామనందన మాకే పోతూ. ఇదక్క.
సూపర్, చాలా బాగుంది. ఇది ఎవరు రాసింది ఈ పాట?
Thank you అక్క. ఇది సేకరణ సాంగ్, నాగం పరశురామన్న వాళ్ళది.
నువ్వు సేకరించిన పాటనా వాళ్ళదా?
వాళ్ళదే.
వాళ్ళది, వాళ్ళు సేకరించిన పాట అన్న నామదేవ్ అన్న మ్యూజిక్ దీనికి.
నామదేవన్న.
నిజంగా అద్భుతం రా, ప్రతి ఒక్క పాట నీ నోట చాలా అద్భుతంగా ఉంది, తేనె పోసినట్టు స్వీట్నెస్తోని చాలా బాగుంది.
Thank you అక్క. Thank you అక్క.
నీకు ఇంకా బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
Thank you అక్క.
నేను మళ్ళీ Village Tv ప్రేక్షకులంతా కూడా కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. నీ సమయాన్ని ఇచ్చి మా కోసం కేటాయించినందుకు కృతజ్ఞతలు నీకు.
Thank you అక్క.
ఫస్ట్ చూస్తున్నారు కదా ఇప్పటివరకు లావణ్యతో ఇంటర్వ్యూ. సో ఇట్లాంటి Talent ఉన్న వాళ్ళందరినీ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం Village Tv ద్వారా తీసుకొస్తాము. చాలామంది అడుగుతున్నారు ఎందుకు విలేజ్ టీవీలో కంటెంట్ని ఆపేశారు అని. ఆపేయలేదు, చిన్న గ్యాప్ ఇచ్చాము. చాలా క్రేజ్ వచ్చిన తర్వాత గ్యాప్ రావడం అనేది జరిగింది. ఇక్కడ నుంచి కంటిన్యూగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ని, తెలంగాణ యాస భాషల్ని, సంస్కృతుల్ని, పండగల్ని, పబ్బాల్ని అన్నిటికీ మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము.
Thankful to you all.
Hi అందరికి నమస్తే, నేను మీ singer Lavanya. Village T V YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.